హాయ్ ఆల్. రామాయణం అంతా విన్నాక రాముడు సీతకేమవుతాడు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగిందంట. అంటే వాళ్ళకి అర్థమైందనా కాలేదనా, విన్నదంతా పాపం చెప్పినోడి కష్టమంతా బురదలో పోసిన పన్నీర్ అయిందనా, లేకపోతే తెలివి తక్కువ వాడనా, మరి ఏం అర్థమైంది అంతా విన్నాక? సో ఈ క్వశ్చన్ వేసినప్పుడు అవతలోళ్ళ పరిస్థితి కూడా నాకు అలానే అనిపిస్తుంది అనమాట. ఇన్ని రోజుల నుంచి ఇంతలా ఇన్ని ఛానళ్ళు పిచ్చి పట్టినట్టు మొత్తుకుంటుంటే ఈరోజు అంటే నేను మొన్న చేసిన వీడియో కిందకి వచ్చి అసలు ఆవిడ చేసిన తప్పేంటో చెప్పగలరా అని చెప్పేసి ఒకళ్ళు క్వశ్చన్ అయితే చేశారనమాట. అసలు ఎలా క్వశ్చన్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఇన్ని రోజుల నుంచి చూసిందంతా మీకు అబద్ధం అనిపిస్తుందా, లేకపోతే కళ్ళకు కట్టినట్టు కనిపించట్లేదా, మరి మీకు ఏమన్నా సైటా, లేకపోతే వినికిడి ప్రాబ్లమా? సో ఏం ప్రాబ్లం ఉందని మీరు మళ్ళీ ఈ క్వశ్చన్ చేయడం? ఆవిడ చేసిన తప్పేంటో మీకు తెలీదా? అయితే ఒక పని చేయండి. నిజమే, అసలు పాపం ఆవిడ అసలు ఏ తప్పు చేయలేదు. మీరు మాత్రం నేను చెప్పిన పని ఒక పని చేయండి. ఆవిడ పాపం చాలా కష్టపడిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ అని లేడీస్ కోసం ఒక మంచి వీడియో అయితే తీశారు. సో ఆ వీడియో దగ్గరికి వెళ్ళి ఆవిడ ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి మీరు కూడా 30,000 కట్టి మంచిగా జాయిన్ అయ్యి అసలు అందులో నేర్పించే టెక్నిక్స్ అన్నీ నేర్చుకొని ఇంకా మళ్ళీ ప్రతి నెల మీరు 30,000 కాదు డబల్ అనమాట, 60,000 సంపాదించి అప్పుడు నాకు చెప్పండి ఆవిడ చేసిన తప్పేంటో అని అప్పుడు అడగండి. మీరు నన్ను చెప్పండి కాదు, అడగండి. మీరు నన్ను అడిగితే నేను అప్పుడు చెప్తానన్నమాట. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను అప్పుడు చెప్తాను. అరే ఇంతమంది మోసపోయారు, అసలు బయటకు వచ్చి పాప మా ప్రెగ్నెంట్ అమ్మాయి ఆవిడ అంత ఇబ్బంది పడింది, ఆవిడ తర్వాత చాలామంది బయటకు వచ్చి మేము ఇంతలా నష్టపోయామని ఇక ఏమంటారు చచ్చి చెడి మేము డబ్బులు తెచ్చి కట్టామని చెప్పి ఎంతలా మొత్తుకుంటుంటే మీరు వినలేదా, మీరు చూడలేదా, మీకు తెలీదా? అసలు అంత గుడ్డి ఫాలోవర్ కదా మీరు ఆవిడకి. మరి ఆవిడ చేసిన తప్పు మీకు తెలీదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు కదా, మరి అక్కడ కామెంట్స్ కూడా చదవాల్సిందండి, మీకు తెలిసేది. మోసపోతున్న వాళ్ళందరినీ వదిలేసి మోసం చేసిన వాళ్ళు ఏమో పెద్ద ఇదేంటి మంచి వాళ్ళు, చాలా నిజాయితీ పరులు అని చెప్పేసి చెప్పడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? అది నాకు అర్థం కాలే. అసలు మొన్న కామెంట్ చూడంగానే నాకు చాలా ఇదనిపించింది. నిన్న వీడియో తీద్దామనుకున్నాను, నిన్న నాకు అసలు కొన్ని కారణాల వల్ల నాకు అసలు కుదరలేదు. నేను వీడియో చేయడానికి కూడా నాకు టైం లేకపోవడం వల్ల నేను అంతా చెప్పలేదన్నమాట. సో మళ్ళీ ఇంకొక కామెంట్ కూడా మళ్ళీ చేశారనమాట నిన్న కూడా. సో సిమిలర్గా ఈ క్వశ్చన్కి రిలేటివ్గానే ఉంది ఆ కామెంట్ కూడా. అంటే ఆవిడ వాళ్ళ అమ్మ మాట ఏ తప్పు లేదు, సో చెప్పింది చెప్పినట్టే నిజాయితీ పర్రాలు అని ఇంకా చాలా ప్రౌడ్గా గొంతేసుకొని అయితే అరుస్తున్నారనమాట కొంతమంది అయితే. సో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీరంత బ్లైండ్గా ఫాలో అవుతే మీరు వెళ్ళి డబ్బులు కట్టి మీరు ఉద్యోగాలు చేయండి, అర్థమైందా? సో మేమింత కష్టపడి చెప్పే మాటలు ఎవరి కోసము అంటే, కష్టపడి ప్రతిరోజు ఇబ్బందులు పడుతూ ఎంతో కష్టపడి రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి పోగేసుకొని ఆ రూపాయలు మొత్తాన్ని కూడా ఏదో మాకు రేపు మా కష్టార్జితంతో మేము కుటుంబాన్ని పోషించగలము, మా కష్టార్జితంతో మేము బతకగలము అని అనుకున్న వాళ్ళు పాపం ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు నష్టపోకుండా వాళ్ళ డబ్బులు వృధా చేసుకోకుండా ఉండడం కోసం మేము ఇంతలా నోర్లు తెరిచి అయితే అరుస్తున్నాము. సో వాళ్ళు వింటారు, మీరు వినకండి మా వీడియోస్. చక్కగా వెళ్ళి మీ తల్లి మాటని ఎంజాయ్ చేసుకుంటూ కూర్చోండి. ఆవిడేమో కుక్కల్ని చూపిస్తారు, ఆవుల్ని చూపిస్తారు, ఎద్దుల్ని చూపిస్తారు, సో ఇంకా పక్షుల్ని చూపిస్తారు, లేకపోతే రెండు జంట పక్షులు కొత్తగా మా ఇంట్లోకి రాబోతున్నాయి, గూడు కట్టుకోబోతున్నాయి, కొత్త కొత్త అతిథులు రాబోతున్నారు అని టైటిల్లో పెడతారు. తీరా చూస్తే ఏంటంటే అయ్యే రెండు జంట పక్షులు సో లోపలికి వచ్చి గూడు కోసం వెతుకుతూ ఉంటాయి. మనకి లోపలికి వచ్చి ఎక్కడో ఒక దగ్గర గూడు అయితే పెట్టుకుందాము, గుడ్లు పొదిగిన తర్వాత వాటిని ప్రొటెక్ట్ చేసి పిల్లలుగా మార్చిన తర్వాత తీసుకెళ్ళడానికి అవి కష్టపడతా ఉంటాయి, సేఫ్టీ ఎక్కడ ఏంటి అని. అవి వస్తున్నాయి అని చెప్పి టైటిల్లో పెట్టి వీడియోలో అవి చూపించి వాటినేమో నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి, ఇక్కడ వద్దు, మీరు వెళ్ళిపోండి. మరి వెళ్ళిపోండి అన్న కాడికి అతిథులు వచ్చేస్తున్నాయి అని టైటిల్లో ఎందుకు పెట్టారో, మరి అలా పెట్టినప్పుడు ఆహ్వానించాలి కానీ అతిథులు ఇంటికి వస్తుంటే ఆహ్వానిస్తారా వెళ్ళిపోమంటారా? ఆహ్వానించే వాళ్ళని మంచోళ్ళు అంటారా, వెళ్ళిపోమనే వాళ్ళని మంచోళ్ళు అంటారా? సో ఎవరిని ఏమంటారు మీ దృష్టిలో? సో దీనికైనా మీరు కనీసం కామెంట్ అన్నా చేయండి. ఆవిడ ఆహ్వానిస్తుందా వెళ్ళగొడుతుందా? అలాంటప్పుడు టైటిల్లో మళ్ళీ ఆ పేరు యూజ్ చేసుకోవడం దేనికి? ఎందుకంటే మనందరం చాలా ఇంట్రెస్ట్గా అక్కడ ఏం జరుగుతుందని చూడడానికి వెళ్తాం కదా. సో ఆటోమేటిక్గా అక్కడ జరిగిందంతా చూసి మనకు మెంటల్ వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పేసి ఆవిడ చక్కగా టైటిల్ని చూసి అట్రాక్ట్ అయ్యే విధంగా పెట్టారనమాట. తీరా చూస్తే ఏముంది, నేను చెప్పినట్టు మెంటలే వచ్చింది ఆ వీడియో చూసిన తర్వాత. వెళ్ళిపోండి అమ్మా, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటది. మళ్ళీ ఈరోజు వచ్చేసరికి డాగ్స్కి ఫుడ్ పెట్టింది. నేనేదో అష్టకం చదువుతున్నాను చక్కగా కాలభైరవ అష్టకం అని చెప్పేసి చెప్పారు. ఓకే, నువ్వు చదవడం చాలా మంచిది, నువ్వు పెట్టడం కూడా మంచిది, మూగజీవాలకి ఫుడ్ పెడితే ఎంత పెడితే అంత మంచిది. దానికి నువ్వు ఎలా యూజ్ చేసుకుంటున్నావంటే జంతువుల్ని, పక్షుల్ని, నేచర్ని అడ్డు పెట్టుకొని చక్కగా నువ్వు డబ్బులు విపరీతంగా నువ్వు సంపాదించుకుంటున్నావు. నీకు ఒక రూపాయి కాదు, రూపాయికి 10 రూపాయలు పెట్టేది ఆ జీవరాశులే. అది నీకు అర్థమవుతుందా? సో వాటిని మళ్ళీ నువ్వేమంటున్నావు, ఆ డాగ్ని వెళ్ళిపో, తిన్నావా, తిన్నావు కదా, వెళ్ళిపో. నువ్వు అక్కడ ఇంకో విషయం ఏంటంటే చపాతీ అను కూర పెట్టే దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, పాపం అది తిందామని కింద ఉన్న చపాతీ వదిలేసి కర్రీ నాకేసి సో మళ్ళీ పెడతదేమోనని తల పైకెత్తి దగ్గరికి రాబోతే మనం గబుక్కున కుక్కను కొట్టడానికి చెయ్యి ఎత్తితే కుక్క దడుచుకొని ఒక 2 అడుగులు వెనక్కేస్తుంది చూసారా. సో ఆ పాయింట్ మీకు అక్కడ చక్కగా కనిపిస్తుంది. అది దగ్గరికి రాబోతుంటే ఈవిడ చెయ్యలేపింది. ఈవిడ చేయలేపింది మనకు అర్థం కాదు కదా, పాపం కెమెరా వెనకాల ఉంది కదా, ఈవిడ కెమెరా ముందు డాగ్ ఉంది. సో ఆ క్లిప్ పెట్టడం కట్ చేస్తే అయిపోయేది, ఆవిడ ఎంత మంచిగా పెడుతుందో అని చెప్పేసి అనుకునేవాళ్ళం. కానీ మనకి చక్కగా అక్కడ దొరికిపోయింది. ఈవిడ చేయలేపింది, అది ఎమ్మటే దడుచుకొని 2 అడుగులు వెనక్కేసింది. మీరు గమనించారా? సో నేనైతే గమనించాను. ఒకవేళ మీరు గమనిస్తే మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, నిజంగా మీకు కూడా అనిపించిందని అలానే. సో అది ఎమ్మటే దడుచుకొని వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకొకటి ఏంటంటే మొన్న ఆవులతో పాటు డాగ్ లోపలికి వచ్చింది చూసారా, అదేమి రీసెంట్గా నిన్ననో ఈరోజో జరిగిన క్లిప్ అయితే కాదు, ఒక 4-5 రోజులకు ముందు పెట్టిన క్లిప్ ఏదైతే ఉందో అది కొంచెం కట్ చేసుకొని వచ్చి ఇందులో పెట్టింది. సో మళ్ళీ అదే కాకుండా కుక్కలు రాకుండా బయట వాటర్ కలిపి పెట్టాము, ఒక వీడియోలో పెట్టాము అని చెప్పేసి చెప్పింది. మళ్ళీ ఆ వీడియో కట్ చేసుకొని వచ్చి ఇందులో ఒక 2 నిమిషాలు ఎందుకు కలపాలి, నాకు అర్థం కాలేదు. కలపాల్సిన అవసరం లేదు, వీడియోని కలపాల్సిన అవసరం లేదు, మాటలు చెప్తే సరిపోతుంది కదా, చూసే వాళ్ళందరికీ తెలుసు కదా నువ్వు అక్కడ కట్టావని. సో మాట చెప్తే అయిపోతుంది కదా, ఎందుకంటే ఈవిడకి ఇంకేం వీడియో దొరకట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో అందుకని పాత వీడియోని 2 నిమిషాలు కట్ చేసుకొని తీసుకొచ్చి ఇందులో కలిపి మళ్ళీ ఈమె వాయిస్ రికార్డ్ ఇచ్చుకుంటా కూర్చుంది. అసలు ఏంట్రా మహాన్ బావా ఇదేంది గోలేంది అని చూస్తే అక్కడ 10 నిమిషాల వీడియో అయినా, 12 నిమిషాల వీడియో అయినా, 15 నిమిషాల వీడియో అయినా మొత్తం సోది రామాయణం తప్పించి ఇంకేమీ లేదు. అంతా సోది నాటకాలు ఆడుతూ జనాలని తేనె పూసిన కత్తులు అని అంటారు కదా, ఈవిడ తేనె పూసిన మాటలతోటి మెస్మరైజ్ చేసి చక్కగా ఆవిడ బుట్టలో పడేసుకొని డబ్బులు మాత్రం విపరీతంగా దండుకుంటుంది. ఈవిడ ఎక్కువగా ఇంట్రెస్ట్గా చేసే వీడియోస్ ఏంటో చెప్పనా, ప్రమోషన్ వీడియోస్. మీరు గమనించండి, ప్రమోషన్ వీడియో చేసినప్పుడల్లా ఆవిడ ఫేస్లో తెలియని బ్రైట్నెస్, అంటే తెలియని ఉత్సాహం, తెలియని ఆనందం, తెలియని సంతోషం మొత్తం మొహంలో కనిపిస్తూ ఉంటుంది. చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది ఆ మొహంలో, అంత కళగా ఆవిడ వీడియో అయితే చేస్తారు. ఇక ఏదైతే ప్రమోషనల్ వీడియో ఉండదో ఇక ఆ వీడియోస్ అన్నీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనమాట, ఏ మాత్రం ఇంట్రెస్ట్గా పెట్టడం అనేది ఉండదు. అవునమ్మా, చాలామంది పక్షులకి ధాన్యాలు వేస్తారు, మనకి పైన చల్లుతారు, ఎందుకంటే అవి వచ్చి తినేసిపోతాయని. ఆఖరికి కోతులు వస్తే పళ్ళు కూడా మనం పెడతాము. ఇంటి ముందుకి గోమాతలు వస్తే చక్కగా ఇంట్లో ఉన్న కూరగాయలు, పళ్ళు అన్నీ కూడా తీసుకెళ్ళి గోమాతకి తినిపిస్తాము. ఇన్ని మంచి పనులు అందరూ చేస్తారు, ఎవరు చేయకుండా ఉండరు. అలా ఆడవాళ్ళు అన్నాక ఖచ్చితంగా ఇలాంటి మంచి పనులు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో చేస్తారు. అవేమి కొత్తగా వీడియోలో పెట్టాల్సినంత అవసరం అయితే ఉండదు. నువ్వేమీ కొత్తగా మాకు నేర్పించాల్సిన అవసరం లేదు. ఇంతకీ కష్టపడి అంతసేపు మనం వీడియో చూసిన తర్వాత ఆ వీడియో నుంచి ఏం నేర్చుకున్నాము అని క్వశ్చన్ మనం వేసుకుంటే ఏమీ లేదు, జీరో. కాకపోతే అక్కడ మనకు వేస్ట్ అయింది ఏందో తెలుసా? మనకి net balance waste, time waste, పోనీ మనం రియాలిటీ ఏంటో తెలుసుకుంటామంటే అలా కూడా తెలుసుకోము, రియాలిటీ ఏంటో కూడా తెలుసుకోము. అలా తెలుసుకోకే వాళ్ళందరూ వచ్చి మన ఛానల్లోకి వచ్చి క్వశ్చన్స్ అడుగుతారు, ఆవిడ చేసిన తప్పేంటో కొన్ని చెప్పగలరా అని. ఇవన్నీ తప్పులు కదా, ఇదంతా తప్పు కాదా? ఇవేవి మీకు కంటికి కనిపించట్లేవా? ఆమె మాట్లాడే మాటల్లో ఏంటి డబల్ మీనింగ్ ఏంటనేది చెవులకు వినిపించట్లేవా? ఫస్ట్ ఆ డాగ్ తోటి మాట్లాడిన తర్వాత వెళ్ళు ఇంకా వెళ్ళు అని ఎంత కోపంగా ఆవిడ గొంతు నుంచి ఒక రకమైన ర్యాష్నెస్ వచ్చింది. ఎలా అంటే అంటరాని వాళ్ళు మన పక్కకు వస్తుంటే మనం గట్టిగా వాళ్ళ మీద కసిరించుకుంటాం చూసారా, ఆ రేంజ్లో నువ్వు స్వామివారు అంటూనే మళ్ళీ వెళ్ళు అని గట్టిగా కసిరించుకోవాల్సిన అవసరం ఏంటి? నువ్వు చేత్తో నెట్టడం ఇదంతా అవసరమా? వెళ్ళిపోతుంది కదా. సో నువ్వు దేవుడా అనుకుంటూ కాపాడయ్యా కాలభైరవ స్వామి అనుకుంటూ వెళ్ళు నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అని తరవడం ఏంటి అసలు? పోనీ తరిమే వీడియోలో పెట్టకుండా ఉండొచ్చు కదా, పోనీ నువ్వు ఏదో మంచిదానివి అన్న ఆలోచన మాకు ఇంకా సేపు అయితే ఉంటుంది కదా. సో 5 నిమిషాల్లోనే చెడగొట్టేసుకుంటావు. నిన్న నేను చెప్పినట్టు ఒకే వీడియోలో 2 క్యారెక్టర్స్ నువ్వు చూపిస్తావు. అపరిచితుల్లో ఎలా అయితే ఉంటుందో అలానే రామ్ రెమో క్యారెక్టర్స్ రెండూ కనిపించేస్తాయి 5 నిమిషాల తేడాతోటి. సో అవేవి చూపిస్తుంటే చూడలేని వాళ్ళం మేము అజ్ఞానమో అర్థం కావట్లేదు, ఇక మళ్ళీ క్వశ్చన్ చేసేవాళ్ళు అంతకంటే మూర్ఖులో అర్థం కావట్లేదు. సో అర్థమైందా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ మీకు ఏంటి కరెక్టా రాంగా అనేది ఇప్పటికన్నా అర్థమైందా? లేకపోతే ఇంకా భారతం కూడా చెప్పి భారతంలో కూడా ఇంకేమన్నా క్వశ్చన్స్ అడగాల, లేకపోతే ఇంకేమన్నా క్వశ్చన్స్ అడుగుతావా నువ్వు? సో అదనమాట విషయం. నాకు ఆ కామెంట్ వచ్చింది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. Okay friends, bye.